భక్తి యోగ పూర్వక ఉత్తర ద్వార ప్రవేశం వైకుంఠలోక ప్రాప్తిదాయక నారాయణమూర్తి దర్శనం. జ్ఞానయోగ పూర్వక ఉత్తర ద్వార ప్రవేశం స్వస్వరూప ప్రాప్తిదాయక దక్షిణామూర్తి దర్శనం. పూర్వదర్శిత నారాయణ హృదయం ఉత్తర దర్శిత దక్షిణామూర్తి హృదయమే కదా. భక్తి శక్తిగా మారి నారాయణ హృదయం బెరిగితే దక్షిణామూర్తి చిన్ముద్ర తత్వ రహస్యం బెరుగుట కదా. భక్తిపూర్వక ఉత్తర ద్వారమే జ్ఞానపూర్వక విజ్ఞాన ద్వారంబగును కదా. నారాయణ ఉపదేశిత యజ్ఞమయ జీవన స్వధర్మంబు ఆచరించిన దక్షిణాభిముఖ నారాయణుని అభయ వరద ముద్రలు శరణాగతితో భక్తి యోగమాచరించి చిన్ముద్రతత్వమెరింగి జీవిత పరమలక్ష్యం ఆత్మజ్ఞానం అని కదా. పరమ భక్తి భావనతో నిష్ట సిద్ధించిన ఎడల గృహమునందున్న పూజాద్వారమే తిరుమల శ్రీరంగమందున్న ఉత్తర ద్వారమగును కదా. జీవిత పరమలక్ష్యం ఆత్మజ్ఞానం బని ఎరిగి యజ్ఞమయమైన జీవనంతో ఊర్ధ్వముఖ ప్రయాణం చేసిన జీవుని స్థితి ఉత్తర జ్ఞాన ద్వార నిర్గుణ నిరాకార అచల స్వరూపమే కదా. ఏమి చెప్పను ఏమి చెప్పనురా ఓ మాయ జీవ, ఏమి చెప్పను ఏమి చెప్పనురా. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.